అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఐదు రాసుల వారికి రాజయోగం కలగబోతోంది. విజయం వీరిదే. వీరు ప్రతి విషయంలో జయిస్తారు. వీళ్ళని అవమానించిన వాళ్ళే వీళ్ళ కాళ్ళ దగ్గరికి వస్తారు. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఆ ఐదు రాసుల అదృష్టవంతులు ఎవరో తెలుసుకోండి. భార్యాభర్తల గొడవలు, ప్రేమించుకున్న వాళ్ళు విడిపోయినా, స్త్రీ పురుష వశీకరణ, సంతానం లేకపోవడం, ఆరోగ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, చేతబడి నివారణ, ఎటువంటి సమస్యకైనా ఈ గురువు గారిని సంప్రదించండి. వంద శాతం పరిష్కారం చేస్తారు. కిందున్న నెంబర్కి ఫోన్ చేయండి. ఈ ఐదు రాసులకి రాబోయే పౌర్ణమి నుండి వీరి మహర్జాతకం మారబోతోంది. వీరు చాలా కుబేరులు అయ్యేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఆర్థికంగా చాలా బలపడతారు. వీరికి పట్టిందల్లా బంగారం అయ్యేటువంటి అవకాశం కనబడుతుంది. అయితే మొదటిగా ఆర్థిక విషయంలో వ్యాపారాలలో విపరీతమైన ధనలాభం కలుగుతుంది. ఉద్యోగాలలో ప్రమోషన్లు వస్తాయి. సమాజంలో పేరు ప్రఖ్యాతులు, గౌరవం పెరుగుతాయి. కొత్త కొత్త బిజినెస్ ఆలోచనలు వస్తాయి. కొత్త కొత్త బిజినెస్లో కూడా వీరు పెట్టుబడులు పెడతారు. అలాగే ఇతర దేశ వెళ్ళేటువంటి యోగం కూడా వీరికి ఉద్యోగరీత్యా కలుగుతుంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి వారి జీతం డబుల్ అయ్యేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. అలాగే ఈ ఐదు రాసుల వారికి అనుకున్న పనిలో ఏది ఆటంకం లేకుండా విజయం కలుగుతుంది. ఈ విజయంలో వీరు కుటుంబంలో కూడా చాలా సంతోషంగా ఉంటారు. కుటుంబంలో గొడవలు కూడా వెళ్ళిపోతాయి. అలాగే వీరిలో సఖ్యత అనేది పెరుగుతుంది. ఒకప్పుడు వీళ్ళని చీకొట్టిన వాళ్ళే మళ్ళీ వీళ్ళని పొగుడుతారు. వీళ్ళ కాళ్ళ దగ్గరికి వచ్చి వీళ్ళకి గురించి గొప్పగా మాట్లాడతారు. ఓడిపోయిన వాళ్ళ గురించి ఎవరూ చెప్పుకోరు. అలాగే గెలిచిన వారి గురించి ఎవరు చెప్పుకోకుండా ఉండలేరు. అలాగా ఈ ఐదు రాసుల వారికి బ్రహ్మాండంగా కలిసి రాబోతోంది. ఈ ఐదు రాసుల వాళ్ళు ఎవరు అంటే, ప్రథమ స్థానంలో సింహరాశి వారు ఉన్నారు. రెండవ స్థానంలో మేషరాశి, మూడవ స్థానంలో తులారాశి, నాలుగో స్థానంలో మీనరాశి, ఐదో స్థానంలో వృశ్చిక రాశి. ఈ ఐదు రాసుల వారికి మహర్దశ కలగబోతోంది. వీరు ఇష్టపడినటువంటి స్త్రీలు కానీ లేదా ఆడవాళ్ళైతే పురుషులు కానీ తిరిగి మళ్ళీ పొందుతారు. వీళ్ళ జీవితంలో ఏదైతే కోల్పోయారో అవన్నీ తిరిగి తెచ్చుకుంటారు. కోర్టు విషయాల్లో గెలుస్తారు. భూ తగాదాలు ఇలాంటి ఎటువంటి సమస్యలన్నా తీరుతాయి. కుటుంబ కలహాలు తీరుతాయి. భార్యాభర్తల్లో సఖ్యత పెరుగుతుంది. గొడవలు పడ్డ వాళ్ళు కూడా మళ్ళీ కలుసుకుంటారు. విడాకుల దాకా వెళ్ళినటువంటి భార్యాభర్తలు కూడా కలుసుకుంటారు. ఈ ఐదు రాసుల్లో ఉన్నటువంటి వారికి సంతానం లేక బాధపడేటువంటి వాళ్ళకి సంతానం కలుగుతుంది. అలాగే విద్యలో బాగా రాణిస్తారు. చదువులో, మోటార్ ఫీల్డ్లో కూడా వీరు చాలా అద్భుతంగా ఉంటారు. బంగారం, బండ్లు, స్థలాలు, ఇల్లులు ఇవన్నీ కొనడం లాంటివి చేస్తారు. ఆగిపోయిన గృహ నిర్మాణాలు కూడా ప్రారంభిస్తారు. అలాగే కొత్త వ్యాపారాలలో కొత్త కొత్త ఆలోచనలతో చాలా అభివృద్ధిగా వీరు ఈ ఐదు రాసుల వారు ముందుకు ఎదిగేటువంటి అవకాశం చాలా ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి ఈ ఐదు రాసుల వారికి ప్రతి విషయంలో విజయం కలుగుతుంది. మీ విజయాన్ని చూసి మీ బంధువులు, మీ శత్రువులు లేదా మీ వెంట ఉండే మీ స్నేహితులు మిమ్మల్ని దెబ్బ కొట్టాలని మీ చెడు ప్రక్రియలు చేస్తూ ఉంటారు. శత్రువుల వల్ల మీకు ఆటంకాలు, ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. శత్రువులను అదుపు చేయగలిగితే గనక మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. శత్రువుల్ని మీరు ఏమి చేయలేక ఇబ్బంది పడుతున్నట్లయితే ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి.